అందరికీ నమస్తే అండి. మన దేశంలో క్రికెట్ పిచ్చికి కొదవే లేదు. బహుశా పాలిటిక్స్, సినిమా, క్రికెట్ ఈ మూడు కూడా ప్రతి ఒక్కరికి కూడా ఇంట్రెస్టే, నాలాగే మీ అందరికీ కూడా. సో ఇందులో రేపు Champions Trophy, అత్యంత ప్రతిష్టాత్మకమైన ఐసీసీ నాకౌట్ కప్ ఇది. Champions Trophy ఫైనల్ జరగబోతుంది. ఈ ఫైనల్లో ఇండియా, న్యూజిలాండ్ రెండు టీంలు తలపడబోతున్నాయి. సో ఇందులో ఎవరి బలాలేంటి, ఎవరి బలహీనతలేంటి, ఎవరికి గెలుపు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి? నాకు తెలిసినంత వరకు 99% ఇండియాకే అవకాశాలు ఉన్నాయని మీరు భావిస్తున్నారు, నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఈ రెండు టీమ్స్ పక్క పక్కన పెట్టి చూసినా, లేదా గతంలో జరిగిన మ్యాచ్ని చూసినా, ఓవరాల్గా రెండు టీంలో ఉన్న ప్లేయర్స్, వాళ్ళ ప్రొఫైల్స్, వాళ్ళ ఎక్స్పీరియన్స్, వాళ్ళ ప్రజెంట్ ఫామ్ అన్నీ చూసినా సరే ఇండియాకే అవకాశాలు ఎక్కువ. అయితే మనం ఓవరాల్గా కొన్ని అంశాలు చర్చించుకోవాలి. ఇండియా ఇప్పుడు ఫైనల్లో ఉంది. ఓవరాల్గా ఛాంపియన్స్ ట్రోఫీలో భారతదేశం 5 సార్లు ఫైనల్కి వెళ్ళింది. దీంతో అందులో 3 సార్లు ఇప్పటికే ఓడిపోయారు. 2000 సంవత్సరంలో Champions Trophy ఫైనల్లో సేమ్ ఇండియా న్యూజిలాండ్ మధ్య మ్యాచ్ జరిగింది. అందులో న్యూజిలాండ్ గెలిచింది. 2002లో ఇండియా శ్రీలంక ఫైనల్కి వెళ్ళాయి. అది వర్షం కారణంగా మ్యాచ్ టై అయ్యాయి, మ్యాచ్ డ్రా అయిందనమాట. ఇద్దరికి కలిపి కప్పు ఇచ్చేశారు. ఇక 2013లో ఫైనల్కి వెళ్ళి కప్పు కొట్టారు. 2013లో టీమిండియా Champions Trophy విజేతగా నిలిచింది. 2017లో ఇండియాకి పాకిస్తాన్కి Champions Trophy జరిగింది, ఫైనల్ జరిగింది. అందులో పాకిస్తాన్ గెలిచింది. ఇండియా దారుణంగా ఓడిపోయింది. అప్పుడు దాదాపుగా 170 పరుగుల తేడాతో ఓడిపోయారు అనమాట. పాకిస్తాన్ వాళ్ళు ఫస్ట్ బ్యాటింగ్ చేసి 330కి పైగా కొడితే మన వాళ్ళు 160, 170 లోపు ఆల్అవుట్ అయిపోయారు. చూద్దాం ఒకసారి. సో మళ్ళీ ఇప్పుడు 2025లో ఇండియా న్యూజిలాండ్ ఫైనల్లో తలపడబోతున్నాయి. సో ఇందులో బలాలు, బలహీనతలు ఇవన్నీ ఒకసారి మనం క్యాలిక్యులేట్ చేద్దాం. చేసే కంటే ముందు ఇదిగోండి ప్రీవియస్ హిస్టరీ మనం చూసుకుంటే మీరు చూడొచ్చు. మా జనరేషన్కి అంటే 35 to 40 30స్లో ఉన్న వాళ్ళకి 2000 నుంచి బాగా క్రికెట్ చూడడం అలవాటు అయి ఉంటుంది. నాకైతే 1999 వరల్డ్ కప్ నుంచి క్రికెట్ చూడడం అలవాటైంది. క్రికెట్ పిచ్చి మొదలైందనమాట. ఇదిగోండి, ఇది 2000 సంవత్సరం కెన్యాలో జరిగిందనమాట మ్యాచ్. న్యూజిలాండ్కి ఇండియాకి ఫైనల్ జరిగింది. అందులో న్యూజిలాండ్ ఇండియా ఫస్ట్ బ్యాటింగ్ చేసి 264 కొడితే న్యూజిలాండ్ 265 చేజ్ చేశారు. 4 వికెట్ల తేడాతో న్యూజిలాండ్. ఆ తర్వాత 2002లో ఇండియా ఫైనల్కి వెళ్ళింది. శ్రీలంకకి ఇండియాకి అప్పుడు వరుసగా 2 రోజులు మ్యాచ్లు జరిగాయి. 2 రోజులు కూడా వర్షం పడడంతో మ్యాచ్లు ఆపేసి ఇద్దరిని విజేతగా ప్రకటించారు. ఆ తర్వాత వెస్టిండీస్ గెలిచింది 2004లో. 2006లోనేమో ఆస్ట్రేలియా గెలిచింది. తర్వాత 2009లో కూడా ఆస్ట్రేలియానే గెలిచింది. 2013లో ఇండియా గెలిచింది.
తర్వాత 2017లో పాకిస్తాన్ గెలిచింది. ఇదిగోండి, పాకిస్తాన్ వాళ్ళు ఫస్ట్ బ్యాటింగ్ చేసి 338 కొడితే ఇండియా సెకండ్ బ్యాటింగ్లో 158కి ఆల్అవుట్ అయిపోయారు అనమాట. 180 తేడాతో ఓడిపోయారు. చాలా దారుణమైన ఓటమి. సో మళ్ళీ ఇప్పుడు 2025లో జరుగుతుంది. సో ఇందులో మనం ఒకసారి రెండు టీమ్స్ స్క్వాడ్స్ ఒకసారి పరిశీలిస్తే మీరు ఇది చూస్తే ఇండియా టీంకి తిరగలేదు అసలు. ఈ బ్యాటింగ్ లైనప్ కానీ బౌలర్స్ కానీ అందులో ఒక బ్యాట్స్మెన్ అందరూ ఫామ్లో ఉన్నారు. రోహిత్ శర్మ, శుభ్మన్ గిల్ వాళ్ళిద్దరు ఓపెనర్లు. ఓపెనింగ్ భాగస్వామ్యం మరీ అంత వరస్ట్గా లేదు, అలాగని మరీ బెస్ట్ కూడా ఏమీ లేదు. వీళ్ళిద్దరూ కలిపి 100 150 కూడా ఏమీ చేయట్లా. అలాగని మరీ కూడా ఇద్దరు వెంటనే అయిపోవట్లేదు, కొంత బెటర్. రోహిత్ శర్మ టచ్లో ఉన్నాడు కానీ ఫుల్ ఫామ్లో అయితే లేడు. అతను ఈ టోర్నమెంట్ మొత్తం మీద కొట్టిన హైయెస్ట్ 41. సో రోహిత్ శర్మ కనుక టచ్లోకి వస్తే మంచి ఇన్నింగ్స్ ఆడతాడు. అతను ఒక 50-60 దాటి వెళ్ళాడంటే మాత్రం చాలా దూకుడుగా ఆడగలడు అనమాట. రోహిత్ శర్మ ఈ మధ్య అంత భీకరమైన ఫామ్ లేడు, మేబీ అతను టచ్లో అయితే ఉన్నాడు కాబట్టి కొంత పర్వాలేదు. అలాగే శుభ్మన్ గిల్ ఫామ్లోనే ఉన్నాడు, ఈ టోర్నమెంట్లో ఆల్రెడీ ఒక సెంచరీ చేసినట్టున్నాడు. అన్నిటికంటే ముఖ్యమైన అంశం విరాట్ కోహ్లీ ఫామ్. ప్లస్ ఇటువంటి నాకౌట్ టోర్నమెంట్స్లో ఫైనల్ లాంటి పోటీలో ఒత్తిడిలో ఉన్నప్పుడు అతను చాలా బాగా ఆడతాడు. The best, కోహ్లీలో ఉన్న బెస్ట్ బ్యాట్స్మెన్ బయటకు వస్తాడనమాట ఈ టైంలో. సో అలాగే శ్రేయస్ అయ్యర్ టచ్లో ఉన్నాడు. అక్షర్ పటేల్ యాక్చువల్ అతను బౌలింగ్ అతను బలం, ఒక స్పిన్నర్, కానీ అతన్ని పూర్తి స్థాయి బ్యాట్స్మెన్గా మార్చడానికి second down one down second down దింపుతున్నారు. అది కొన్నిసార్లు సక్సెస్ అవుతుంది. సో అక్షర్ పటేల్ కూడా టచ్లో ఉన్నాడు. హార్దిక్ పాండ్యా. సో ఇట్లా బ్యాటింగ్ లైనప్ చూస్తే బలంగా ఉంది, బౌలింగే కాస్త వీక్. అంటే పేస్ అటాక్ ఎవరు లేరు, షమీ తప్ప ఇంకెవరు లేరు. షమీ కూడా పూర్తి స్థాయిలో అతను చేయలేకపోతున్నాడు, అతను పూర్తి ఫిట్గా లేడు. ప్లస్ హార్దిక్ పాండ్యా కంప్లీట్ పూర్తి స్థాయి బౌలర్ కాదు, అతను ఒక ఆల్రౌండర్. సో వీళ్ళిద్దరూ పేస్ అటాక్ స్టార్ట్ చేసిన తర్వాత స్పిన్నర్ల మీదే భారం. మన ఇండియా బౌలింగ్ లైనప్ అంతా స్పిన్నర్ల మీదే భారం. స్పిన్నర్లో కూడా కుల్దీప్ యాదవ్, వరుణ్ చక్రవర్తి కాస్త ఫామ్లో ఉన్నాడు. కిందటి మ్యాచ్లో న్యూజిలాండ్ మీద 5 వికెట్లు తీశాడు. అండ్ అక్షర్ పటేల్, రవీంద్ర జడేజా వీళ్ళు నలుగురు స్పిన్నర్లు అనమాట. సో భారత్ బౌలింగ్ అయితే మాత్రం వీక్గానే ఉంది, స్పిన్నర్ల మీదే మొత్తం ఆధారం. బ్యాటింగ్ లైనప్ బాగానే ఉంది. ఇక న్యూజిలాండ్ చూసుకుంటే మనం ఎంత చెప్పుకున్నా తక్కువ. రచిన్ రవీంద్ర ఆ న్యూజిలాండ్ బ్యాటింగ్ మొత్తాన్ని అతను వెన్నుముక. గత 5 సంవత్సరాలు భీకరమైన ఫామ్లో ఉన్నాడు. మన మీద పర్టికులర్గా ఆడుతున్నాడు, బాగా ఆడుతున్నాడు. క్రితం కూడా మనం మ్యాచ్లు చూసాం గతంలో కూడా. సో అతను లాస్ట్ మ్యాచ్లో కూడా బాగా ఆడాడు, ఆస్ట్రేలియా మ్యాచ్లో. ఈవెన్ విలియమ్సన్ కూడా అంతే, మనతో జరిగిన మ్యాచ్లో కూడా విలియమ్సన్ మంచి ఇన్నింగ్సే ఆడాడు. చివరి వరకు వచ్చాడు, లాస్ట్లో అవుట్ అయిపోయాడు, లాస్ట్ 5 అవర్స్ ముందు అయిపోయాడు. సో అతను కూడా ఫామ్లో ఉన్నాడు. వీళ్ళిద్దరూ కూడా world class batsmen, Rachin Ravindra and Williamson, వీళ్ళిద్దరూ ఫుల్ ఫామ్లో ఉన్నారు. వాళ్ళిద్దరే ఆ టీంకి బ్యాటింగ్కి వెన్నెముక. దాంతోపాటు డారెల్ మిచెల్ కాస్త హార్డ్ హిట్టరు, బాగానే ఆడతాడు అతను కూడా. సో వీళ్ళు ముగ్గురు అనమాట. ఈ టాప్ ఆర్డర్ వాళ్ళు అంత ఫామ్లో లేరు, కానీ వన్స్ యంగ్ కానీ లాథమ్ కానీ బాగా ఆడితే వాళ్ళని ఎవరు ఆపలేరు.
వాళ్ళంతా టచ్లో లేరు, అంతగా ఫామ్లో లేరు, కానీ బాగా ఆడితే వాళ్ళు కూడా బెస్ట్. సో ఓవరాల్గా మనం చూసుకోవాల్సింది న్యూజిలాండ్ బ్యాటింగ్లో రచిన్ రవీంద్ర అండ్ విలియమ్సన్, వీళ్ళిద్దరిని త్వరగా అవుట్ చేయగలిగితే, 10-15 లోపు వాళ్ళిద్దరిని అవుట్ చేయగలిగితే న్యూజిలాండ్ బ్యాటింగ్ కుప్పకూలినట్టే. ఇక న్యూజిలాండ్లో బౌలింగ్ అటాక్ మాత్రం బాగుంది. వాళ్ళకు పేస్ ప్లస్ స్పిన్ ఉంది. స్పిన్నర్లు ముగ్గురు ఉన్నారు. శాంట్నర్ మంచి స్పిన్నర్, అతను ఫామ్లో ఉంటే ఆడడం కష్టం. అలాగే బ్రేస్వెల్, అతను కూడా స్పిన్నర్, ఫుల్ టైం స్పిన్నర్. అలాగే రచిన్ రవీంద్ర, అతను కూడా స్పిన్ వేస్తాడు. ప్లస్ దుబాయ్ పిచ్ అతనికి బాగా అలవాటు అంట. వీళ్ళు ముగ్గురు స్పిన్నర్లు. అలాగే Jamieson pace bowling, Henry pace bowling, William O'Rourke ఇతను కూడా పేస్ బౌలింగ్. సో బౌలింగ్ విభాగంతో పోలిస్తే, ఇండియాతో పోలిస్తే న్యూజిలాండ్ స్ట్రాంగ్గా ఉంది. బ్యాటింగ్లో మాత్రం న్యూజిలాండ్తో పోలిస్తే ఇండియా స్ట్రాంగ్గా ఉంది. సో ఈ Dubai pitch bowling pitch, slow pitch అనమాట. స్పిన్నర్లకు ఎక్కువగా అనుకూలంగా ఉంటుంది అని అక్కడ చెప్తున్నారు. ఈవెన్ అక్కడ ఈ టోర్నమెంట్లో మొత్తం మీద అక్కడ నమోదైన యావరేజ్ స్కోరు 240 నుంచి 260. ఈవెన్ న్యూజిలాండ్కి ఇండియాకి జరిగిన కిందటి మ్యాచ్లో కూడా భారీ స్కోర్లు ఏమీ నమోదు అవ్వాల. ఈ టోర్నమెంట్ మొత్తం మీద అక్కడ భారీ స్కోర్లు నమోదు అవ్వాల. సో ఎవరైనా ఫస్ట్ బ్యాటింగ్ చేసినా ఒక 270 నుంచి 280 కొడితే సెకండ్ బ్యాట్ అంటే కాపాడుకోవచ్చు, గెలవచ్చు అనేది ఒక నమ్మకం. ఒకవేళ ఫస్ట్ బ్యాటింగ్ చేసి 240 కనుక కొడితే కాపాడుకోవడం అంత కష్టం అని కాదు, అలాగని మ్యాచ్ పోయినట్టు కూడా కాదు. మరీ 220 200 కొడితే ఇంక పోయినట్టే, కానీ బెస్ట్ అయితే 280, 240 పైన కొడితే పర్వాలేదు, మ్యాచ్ మీద హోప్స్ ఉంటాయి, కాపాడుకోవచ్చు అనే హోప్స్ ఉంటాయి. అంతకన్నా తక్కువ కొడితే మాత్రం టైట్ అవుద్ది అనమాట. సో అందుకే ఇక్కడ టాస్ కీలకం కాబోతోంది. ఇటువంటి స్లో పిచ్ల మీద టాస్ కీలకం. టాస్ గెలిచి ఫస్ట్ బ్యాటింగ్ తీసుకోవాలనుకుంటారు చాలామంది. సాధారణంగా అంటే కొంతమంది ఎక్కువ ఆలోచిస్తారంటే ఈ విశ్లేషకులు నిపుణులు ఆలోచించేది టాస్ గెలిచి బౌలింగ్ తీసుకోవచ్చు, ఎందుకంటే స్లో పిచ్ కదా, వాళ్ళకి తక్కువ స్కోర్ కట్టడి చేసి, తక్కువ స్కోర్ that means వాళ్ళకి 220కు 240 లోపు కట్టడి చేసి మనం చేజ్ చేయొచ్చు అనుకుంటారు. కానీ ఇది లేట్ అయ్యే కొద్దీ స్పిన్కి బాగా తిరుగుద్ది, అప్పుడు సెకండ్ బ్యాటింగ్ కష్టం అవుద్ది. అందుకని ఎక్కువగా ఫస్ట్ బ్యాటింగ్ తీసుకోవడానికే ప్రయారిటీ ఇస్తారు ఇటువంటి చోట్ల. సో చూద్దాం ఏం జరుగుద్ది అనేది. సో మీ ఫేవరెట్ ఎవరు, మీరేమనుకుంటున్నారు, మీ అనాలిసిస్ ఏమిటి అనేది కూడా ఒకసారి కామెంట్ చేయండి. సో రేపు 2:30 నుంచి అందరూ బిజీగానే ఉంటారు. Thank you.